జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. గణేష్ నాయకత్వం వర్ధిల్లాలి. గణేష్ నాయకత్వం వర్ధిల్లాలి. కడియం కావ్య నాయకత్వం వర్ధిల్లాలి. కడియం కావ్య నాయకత్వం.
ఈరోజు ఇంటింటికి ప్రచారం కార్యక్రమాన్ని కడియం కావ్య గారి గెలుపు కోసం కడి కడియం శ్రీహరి గారి ఆదేశాల మేరకు మేము గ్రామంలోని ప్రతి ప్రతి బూత్లో ప్రతి ఇంటింటికి మేము ఈ ఇచ్చిన ఐదు గ్యారంటీలు, ఈ గ్యారంటీ కార్డులతో సహా మేము ఇంటింటికి వాళ్ళను మా ప్ర ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, మా ఓట్లేయండి అని చెప్పి మేము వాళ్ళను కోరితే బ్రహ్మాండమైన స్పందిస్తారు. తప్పకుండా మేము కడియం కావ్య గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాము. మేము తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చూడాలని చెప్పి మా కోరిక ఉంది అని చెప్పి విశేషమైన స్పందన ప్రతి ఇంట్లో కనిపిస్తుంది. దీన్ని బట్టి మా వేలేరు గ్రామంలో అత్యధిక మెజారిటీని ఇస్తామని చెప్పి పాత కాంగ్రెస్ వాళ్ళు కొత్తగా మేమంతా బీఆర్ఎస్కి వెళ్ళి కాంగ్రెస్ కాంగ్రెస్లో చేరడం జరిగింది. మంచి స్పందన ఉంది, చాలామంది కూడా అనుకూలంగా ఉన్నారు. చా పెద్ద మొత్తంలో కూడా కార్యకర్తలు బీఆర్ఎస్ నుండి కూడా కాంగ్రెస్లో చేరడం జరిగింది. మేము దాదాపు చాలా ఓట్ల మెజార్టీతో, అత్యధిక మెజార్టీతో వేలేరు గ్రామంలో మేము కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పి మేము ఈ ఇదివరకు ఇచ్చిన హామీల ప్రకారము గ్యాస్ కానీ, తర్వాత బస్సు ఫ్రీ బస్సు కానీ, ఫ్రీ కరెంట్ కానీ, ఇవన్నిటికీ ప్రతి మహిళ ప్రతి గృహిణి కూడా చాలా స్పందిస్తుంది. మేము గతంలో ఏదో అనుకున్నాం కానీ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారో ఏందో అని అనుకున్నాం, కానీ ఇప్పుడు మాకు చాలా నమ్మకం కలిగింది. మేము ఒక తొంభై రోజులలోనే ఈ రకంగా చేసిండు అని అంటే ఆయన ఇచ్చిన హామీలు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా అమలు చేస్తుందని చెప్పి మాలో ఉన్నది అని చెప్పి ప్రతి మహిళ కానీ ప్రతి గృహిణి ఎవరైనా కూడా చాలా స్పందన ఉన్నది. దానికి కూడా మేము హర్షిస్తున్నాం. అంతకుముందు బీఆర్ఎస్ పార్టీలో మేము కొనసాగినాం కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో. కడియం శ్రీహరి గారితో పాటుగా మేము ఎనభై పర్సెంట్ దాదాపు టీఆర్ఎస్ నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. పాత కాంగ్రెస్ పార్టీ తర్వాత మేము అంతా కలిస్తే మేము విలేజ్లోనే ఎయిటీ పర్సెంట్గా మేము ఏర్పడ్డాం. మిగతా పార్టీలకు భయం పుట్టేటట్టుగా ఆ రకంగా ఉన్నది. ప్రజల స్పందన కూడా బాగున్నది. దాంతో పాటుగా మేము కడియం కావ్య గారికి అత్యధిక మెజారిటీని మా గ్రామం నుంచి ఇస్తామని చెప్పి మరోసారి హామీ ఇస్తూ, మాతో పాటుగా మా పదో నంబర్ బూత్లో నాతో పాటుగా ఈ ఇంటింటి కార్యక్రమానికి ఆ, పాల్గొన్న ప్రతి బూత్ సభ్యులు, మా గ్రామ శాఖ అధ్యక్షుడు కారం శ్రీనివాసరెడ్డి గారు కానీ, అదే పులుగు ఇంద్రసేనారెడ్డి గారు కానీ, పులుగు జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా కూండ్రు దేవిరెడ్డి గారు, ఆ, మాడిశెట్టి వీరన్న గారు, అదేవిధంగా ఆయిత శేఖర్ గారు, బత్తుల రాజయ్య గారు, దండ చంద్రారెడ్డి గారు, కార్ మన జక్కిరెడ్డి మల్లారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ప- పెద్దిరెడ్డి గారు, దండ పెద్దిరెడ్డి గారు, ఆ, సంజీవ్ రెడ్డి గారు, దండ సంజీవ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళకు ఏజ్ పరంగా వృద్ధాప్యం వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ అభిమానంతో ఈరోజు మాతో పాటుగా దాదాపు ఐదు గంటల నుండి ఇప్పటి వరకు కూడా వాళ్ళు ఇంటింటికి మాతో తిరుగుతున్నారు. అది మేము హర్షించదగిన విషయం. అంటే దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి ఎంత ఉత్తేజపరుస్తున్నారు, ఎంత ఉత్తేజంగా వాళ్ళు ఉన్నారని చెప్పి స- అనుకుంటున్నాం. అందుకే వారి ఆ, వారి శ్రమ కూడా వృధా పోదు. కంపల్సరీగా కూడా వేలేరులో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో కడియం కావ్య గారిని మేము గెలిపిస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తాం.